Hallelujah, hallelujah.
దేవుడే మరచునా ఉండినే దీవెన నిండుగా వేదన పొందిన యాతన దేవుడే మరచునా. అందరికీ వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి, దేవుడిచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవడానికి పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుకుంటూ దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చేవారిగా ప్రార్థించేద్దామని ఒకసారి ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఎంత గొప్ప అవకాశం మీరు మాకు ఇచ్చినందుకు వందనములు తండ్రి. రాత్రికాల సమయం అంతా కూడా చక్కగా నిద్ర అనుగ్రహించి నాయన మరొక రోజు వేకువజామునే మీ వాక్యమును ధ్యానించడానికి పాద సన్నిధిలో గడపడం తండ్రి మీరు మాకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన మరి ముఖ్యంగా నా తండ్రి నాయన మా పట్ల మీరు చూపుతున్న ప్రేమ గొప్పది తండ్రి దేవా. అలాగే నాయన రోజు జనవరి మాసంలో 11వ తారీఖు శనివారం మీరు మాకు ఇచ్చిన గొప్ప వరం తండ్రి. కాబట్టి మీరు జాగ్రత్తగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం సహాయం దయచేయండి. అలాగే నాయన విదేశాలలో స్వదేశంలో నుండి బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారును, మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారును, ఎక్కువజామునే దేవుడి వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారు అందరినీ మీరు పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తున్నారో తండ్రి వారికి నిండైన దీవెనలు దయచేయండి. అలాగే నాయన ఆకలితో ఉన్న వారికి ఆహారము, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, తండ్రి అధైర్యమున్న వారికి ధైర్యమును, అనారోగ్యమును వారికి ఆరోగ్యమును సమస్తమును దయచేయమని నేను బతిమాలకు అడుగుతున్నాను తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నాయన వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి పుణ్య నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనములు. అలాగే ఇంత గొప్ప చక్కటి అవకాశాన్ని నాకు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవునికి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి సిద్ధపడి ప్రతిరోజు కూడా ఎక్కుజామునే లేదా ఉదయాన్నే దేవుని వాక్యము మనకు వినబడుతుంది అని గ్రహిస్తే ఆ వాక్యాన్ని ఎలా మనం స్వీకరించాలి, ఎలా మనం మన బ్రతుకులో చూపించాలి అనే ఆలోచన ప్రతిరోజు మనకు ఉండాలి ప్రియమైన దేవుని వల్ల. మరి ముఖ్యంగా ఈరోజు కూడా నీ విశ్వాసాన్ని నువ్వు గట్టిగా పట్టుకున్నావా లేదా? ఎందుకంటే చాలామంది విశ్వాసంలో సన్నగిలిపోతున్నారు, చాలామంది విశ్వాసములో బలహీనులైపోతున్నారు, అల్ప విశ్వాసులుగా మారిపోతూ ఉన్నారు. మరి నువ్వెలా ఉన్నావు? నేను ఎలా ఉన్నాను? మనం ఎలా ఉన్నాం? మన విశ్వాసం ఎలా ఉంది? దేవునికి నచ్చేటట్టుగా ఉందా? దేవుడు మెచ్చుకునేటట్టుగా ఉందా? దేవుడు ఆనందపడేటట్టుగా ఉందా? లేక దేవుడు అసహించుకునేలా ఉందా? దేవుడు బాధపడేలా ఉందా? దేవుడు ఎందుకు చేశాడని అనుకునేలా ఉందా? ఎలా ఉంది మీ విశ్వాసం అనేది జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ఈ లోకంలో పేరు కొరక, ఈ లోకంలో సంపాదన కొరక, ఈ లోకంలో ఉన్నతంగా సుఖముగా బ్రతకాలన లోకపరమైన సుఖం కొరకు మాట్లాడుతున్నాను. ఎలా నువ్వు నీ విశ్వాసాన్ని బలపరుచుకుంటున్నావు అనేది మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, ఆల్రెడీ బైబిల్ గ్రంథంలో తమ విశ్వాసాన్ని కాపాడుకుంటూ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా, ప్రాణం పోయినా పర్లేదు, మా విశ్వాసాన్ని మేము పట్టుకుంటాం, మా విశ్వాసం గొప్పది అని నిలిచిన భక్తి పరులు మనం చూస్తూ ఉన్నామండి గత కొన్ని రోజులుగా. వాళ్ళ భక్తికి ఈరోజు మన భక్తికి ఒక కొలమానం, కొలత అనేది ఒకవేళ మనం వేసుకున్నాం అనుకోండి, మనది ఇంత కూడా కనిపించదు, గోరుచుతున్నంత విశ్వాసం కూడా కనిపించట్లేదండి. వాళ్ళ విశ్వాసాలు గొప్పవి, ఎంత గొప్పగా ఉంటాయంటే చూడండి, ఆ సెల్ ఫోన్ టవర్లు వేస్తారు కదా, పెద్దవి, పెద్ద టవర్లు. ఆ టవర్ దగ్గరికి వెళ్ళి నుంచున్నాం అనుకో, అలా ఉంటుంది. అంత విశ్వాసం ఉంటుందేమో ఒకవేళ, అది కూడా ఉంటుందేమో. అంటే మన విశ్వాసాలు బాగాలే, మన విశ్వాసాలు లోకపరమైన విశ్వాసాలే ఉంటున్నాయి. లోకపరంగా బ్రతకడానికి సిద్ధపడుతున్నాము, లోకంలో ఉన్న వాటి గురించి సిద్ధపడుతున్నాము. లోకమే మనకి ఇంకా సంతోషాన్ని ఇచ్చేది, సుఖాన్ని ఇచ్చేదని ఆత్మీయమైన విషయాలు మర్చిపోతున్నాం. నీ ఆత్మను రక్షించే విషయాలు మర్చిపోతున్నారు. లోకపరమైన ఆనందం, ఈ లోకపరమైన ఆనందం కొరకు దేవుని వదిలేస్తున్నారండి. నటిస్తున్నారు, పట్టుకున్నట్టుగా నటిస్తున్నారు విశ్వాసాన్ని. కానీ మనం చూస్తున్న భక్తులు షద్రక్, మేషక్, అబేద్నెగోలు, వాళ్ళ విశ్వాసం ఎంత గట్టిగా పట్టుకున్నారంటే రాజుగారు అన్నమాట, మీరు కానీ చెప్పింది చేయకపోతే ఇదిగో షద్రక్, మేషక్, అబేద్నెగోలారా, నా మాట వినకపోతే మిమ్మల్ని తీసుకెళ్ళి అదిగో మండుచున్న అగ్నిగుండంలో పడేయించేస్తా, శిక్ష ఖరారైపోయింది, ఆజ్ఞ రాసేసాను నేను, సంతకం పెట్టేసాను, ముద్ర అయిపోయింది. మీరు నా మాట వినకపోతే మీ గతి అదే. ఎందుకయ్యా మీరు చావు కొని తెచ్చుకుంటారు? నమస్కరించండి, కష్టమేం కాదుగా అన్న వెంటనే వాళ్ళు, లేదయ్యా మేము నమస్కారము చేయము. సరే, మీరు ఎలాగా శిక్ష అనేది అమలు చేశారు కాబట్టి అగ్నిగుండంలో మమ్మల్ని పడేయండి. రాజుగారు మాట వినండి, మీరు ఒకవేళ పడేసిన అగ్నిగుండములో నుంచి కూడా మా విశ్వాసం మమ్మల్ని కాపాడుతుంది. తప్పించడానికి మా విశ్వాసం గొప్పది, మా దేవుడు గొప్పవాడు.
సరే, మరొక మాట కూడా చెప్తున్నానండి, చెప్తున్నా వినండి అని. ఒకవేళ మేము అగ్నిగుండంలో కాలిపోయి బూడిదైపోయినా మా దేవుడే గొప్పడు, మా విశ్వాసమే గొప్పది. చూడండి ఎంత తెగింపు ఉందో వాళ్ళలో. అంటే వారు నమ్ముకున్న విశ్వాసంలో గట్టిగా పట్టుకున్నారు. ఎస్, ఎవరి విశ్వాసం వాళ్ళదే, ఎవరి నమ్మకాలు వాళ్ళవే. కానీ నువ్వు పట్టుకున్న విశ్వాసం గట్టిగా పట్టుకున్నావా లేదా నువ్వు అల్ప విశ్వాసంగా మారిపోతున్నావా? విశ్వాసము నమ్మకం నీకుందా? ఒక్కసారి గుర్తుపెట్టుకున్న ప్రియమైన దేవుడు వాళ్ళు ఎవరి గురించి మాట్లాడుతున్న ముందు నీ విశ్వాసం ఎలా ఉంది అన్నది మనం ఎప్పుడు పరిశీలన చేసుకోవాలి. అదే మన యొక్క పరిశీలనలో మనం గొప్ప స్థితికి వెళ్ళగలుగుతాం. ప్రియమైన దేవుడు, ముందు మనం బండ మీద నుంచున్నావా, ఇసుక మీద నుంచున్నావా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా ఆలోచించండి. మన జీవితాల్లో మనకున్న విశ్వాసాన్ని మనం ఎలా పట్టుకుంటాం? వెళ్ళిపోతే షద్రకు మేషాకు అబేద్నెగోలు దగ్గరికి వెళ్ళిపోతే ప్రియమైన దేవుడు వాళ్ళరా, రాజుగారితో వాళ్ళు అన్నమాట చెప్పంటారా? అయ్యా, నువ్వు ఏ శిక్ష అయితే వేయడానికి నువ్వు అమలు చేసేసావో ఆ శిక్ష వేసేసుకోండి. ఎందుకంటే మీరు ఎన్ని చెప్పినా మేము నమస్కారము అలాగే స్మరించడం అనేది మా వల్ల కాదయ్యా. కాబట్టి మీరు ఏం చేస్తున్నా అది మీ ఇష్టం, మీ చేతులకు అప్పగించి. ఎందుకంటే రాజుగారు మీ మాట మేము వినాలి, కానీ మా విశ్వాసాన్ని బట్టి మేము వాటికి మొక్కము అని మాట చెప్పాము కాబట్టి మీరు మొక్కమంటారు కాబట్టి మొక్కం అని మట్టుకు అలా ఉండిపోతుంది. మీరు ఏం చేసుకుంటే మీ ఇష్టం అని వారు చాలా ఖచ్చితంగా ఖండితంగా ఉన్నది ఉన్నట్టుగా రాజుగారి ముఖం మీద చెప్పేశారట. అప్పుడు రాజుగారు అన్నారట, లేదా రాజుగారు అనడం కాదు కానీ ఆయన ముఖం వికారమైపోయింది, కోపం వచ్చేసింది. ఎస్, ఎవరికైనా కోపం వస్తుంది, చెప్పిన మాట వినక ఆయన పైగా రాజు అయినా, రాజు ప్రజలు పరిపాలించే రాజు ఆయన, రాజా కోపం వచ్చింది. ఆ కోపము అత్యాగ్రహంగా ఎక్కువైపోయి వెంటనే బలమైన వారిని వెళ్ళమని, ఉన్న పలంగానే వాళ్ళని వారి మీద వస్త్రాలు కూడా తీయకుండా పడేయండి అని ఆజ్ఞగానే వెళ్ళారు. బలిష్ఠులు ఎత్తేసుకున్నారు. అక్కడ ఆ అగ్నిగుండంలో పడేసే ముందుగానే రాజుగారు మరింతగా ఎక్కువ రెట్లు వేడిని గలగా చేసామని చెప్పినప్పుడు, ఇంకా ఎక్కువగా మంటలు చేసేసినప్పుడు వీళ్ళు పడేశారట. పడేయగానే పడిపోయారు. ఎవరైతే పడేశారో వాళ్ళు కాలిపోయి చచ్చిపోయారు ముందు. అంటే బలమైన వారు కాలిపోయి చచ్చిపోయారు. అదే ఉంటుంది ఆ యొక్క దానియేలు గ్రంథము 3వ అధ్యాయము, మీరు జాగ్రత్తగా చదవగలిగితే, 19వ వచనంగా చదవగలిగితే చనిపోతాడు.
ఆశ్చర్యపోతారు రాజుగారు, అదేంటి అంత వేడిగా ఉందా, అయితే పైన వారే కాలిపోయారు, బూడిదైపోయారంటే ఇది పడేసిన వెంటనే వాళ్ళ పని కూడా అయిపోయింది అని అనుకుని ఒకసారి చూద్దామని ఆ మంట వేడి తగ్గించమని చెప్పి రాజుగారు అగ్నిగుండం దగ్గరికి వెళ్ళారట. అప్పుడు అగ్నిగుండం గారికి వెళ్ళి చూసేసరికి ఆయన చచ్చిపోతారులా చూసేసరికి వెంటనే అందులో నలుగురు వ్యక్తులు కనిపిస్తున్న దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నన్ను నువ్వు నివాస స్థలముగా చేసుకుంటే ఏ అపాయము నీకు రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. నీ పాదములకు రాయి తగలకుండా తన దూతలకు ఆజ్ఞాపించి నిన్ను ఎత్తి పట్టుకుందురని 91వ కీర్తనలో ఉన్న మాటలు ఇక్కడ మనకి ఎంత బాగా అర్థమవుతుందో చూడండి ప్రియమైన. వీళ్ళు నమ్మారు, ఆశ్రయం చేసుకున్నారు, వీరి విశ్వాసం గొప్పది. కాబట్టి దేవుడు దేవదూతను పంపించాడు. వీళ్ళు పడిన వెంటనే ఆ అగ్ని చల్లగా మారిపోయిందట. ఆ అగ్ని వేడి మిగిలిన అగ్నిగుండంలో ఒక్క ఇంటికి కూడా కాలిపోకుండా హాయిగా ఉన్నారట. ఎవరు? షద్రక్, మేషక్, అబేద్నెగోలు. వీళ్ళతో పాటు ఎవరున్నారట? దేవదూత. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని నమ్మితే, దేవుని విశ్వసిస్తే, దేవుని గొప్పగా పట్టుకుంటే దేవుడు నీ జీవితంలో గొప్ప మేలు చేస్తాడు. చూడండి, షద్రక్, మేషక్, అబేద్నెగోలు ఆ విశ్వాసాన్ని ఎంత గట్టిగా పట్టుకున్నారో, విశ్వాసంలో ఎంత ఉన్నతంగా ఉన్నారో ఈరోజు మీకు అర్థం కావాలి ప్రేమ దేవుని. రాజుగారు అగ్నిగుండం దగ్గరికి వెళ్ళారట, చూస్తున్నారట. అప్పుడు ఆ వేడిని తగ్గించమని దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు షద్రక్, మేషక్, అబేద్నెగోలు ఉన్నారు. వారితో పాటు దేవుడు డౌట్ వచ్చింది. వెంటనే ఎక్కడ వాళ్ళు అంటున్నారట, ఎక్కడ వాళ్ళు అంటున్నారట, రాజుగారు అంటున్నారట, ఇదిగో మనం ముగ్గురిని కదా పడేస్తాం. అవునయ్యా, మీరు చెప్పింది నిజమే. కాదు కాదు, ముగ్గురు కాదు, నలుగురు ఉన్నారు. నాలుగో వాడి రూపము దేవదూత రూపం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు తన దూతను పంపించి నిన్ను కాపాడుతాడు, నువ్వు ఆయన ఆశ్రయంగా చేసుకుంటే. ఆశ్రయంగా చేసుకోవాలి దేవుడు. అప్పుడు చూడండి ప్రేమ దేవుని వాళ్ళు ఎంత గొప్పగా ఉంటుంది ఇక్కడ. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 24వ వచనం. రాజు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి అగ్నిలో వేసితిమి కదా, అని తన మంత్రులను అడగగా వారు చాలా రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చారు. అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాము, వారిని హాని ఏమీ కలగలేదు, వారికి నాలుగో వాని రూపము దేవదూతల రూపములే పోలినదై ఉన్నదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చారు. అప్పుడు నెబుకద్నెజరు వేడిమి కలిగి వండుచున్న ఆ గుండము వాకిలికి దగ్గరికి వచ్చి, చూడండి చూడండి, రాజుగారు ఆశ్చర్యపోయాడు. వాళ్ళ విశ్వాసంగా ఆశ్చర్యపోయాడండి, వాళ్ళ ధైర్యంగా ఆశ్చర్యపోయాడండి, వాళ్ళకున్న నమ్మకానికి ఆశ్చర్యపోయాడు. ఎస్, నీకున్న విశ్వాసము, నీకున్న బలము, నీకున్న ధైర్యము దేవుని బట్టే. కాబట్టి నిన్నెవరు చూసినా ఆశ్చర్యపోవాలి. నీవు నడక చూసి, నీ బ్రతుకు చూసి, నీ ప్రవర్తన చూసి, నీ మాట చూసి, నీ తీరు చూసి, దేవుడే అనాలి, బలా నమ్మకమైన మంచి దాసుడా. అప్పుడు బ్రదర్ అనాలి, నువ్వు నిజముగా క్రీస్తుని పోలి నడుచుకుంటున్నావు, నీలో క్రీస్తు మనసు కనిపిస్తుంది అని ఎదుటి వ్యక్తి అనుకునేలా మనం బ్రతకాలి. ప్రియమైన దేవుడు, అందరూ అనాలండి, అందరూ అనరు, అందులో కొంతమంది అయినా నీ ప్రేమను ఎరిగిన వారు, నీ సహాయం ఎరిగిన వారు, నీ యొక్క ప్రవర్తన ఎరిగిన వారు, నీతో ఉన్నవారు చెప్పవలసిన మాట ఏంటి చెప్పమంటారా? అయ్యా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మనస్సు కలిగిన వాడయ్యా అని చెప్పగలిగే ఆ బ్రతుకు మనలో ఉండాలి. ప్రేమ దేవుడు వల్ల చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోలను ఆ యొక్క అగ్నిగుండము దగ్గరికి మంట తాపించేసి అగ్నిగుండం దగ్గరికి వెళ్ళి రాజుగారు పిలుస్తున్నారు. ఏమని పిలుస్తున్నారు రాజుగారు? జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే ప్రియమైన దేవుని వల్లన 26వ వచనం, షద్రకు మేషాకు అబేద్నెగోలు వారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి మహిమపరుస్తున్నారు ఇక్కడ. ఎవరిని బట్టి? దేవునికి మహిమ వస్తుంది. ఎవరిని బట్టి? నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి రండి, ఆలోచించండి, అర్థం చేసుకోండి. షద్రకు మేషాకు అబేద్నెగోలను బట్టి దేవుని నామానికి మహిమ ఎవరు మాట్లాడతారు? రాజుగారు, మహోన్నతుడైన దేవుని సేవకులారా బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలవగా షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండములో నుండి బయటికి వచ్చిరి. చూడండి, అగ్నిగుండం బయటికి వచ్చిరి. అప్పుడు అధిపతులను చూడండి జాగ్రత్తగా, అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుష్యులను పరీక్షించి వారి శరీరములను అగ్ని ఏ హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండా ఉండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండా ఉండుటయు, అగ్ని వాసనైన వారి యొక్క దేహములు తగలకుండుటయు చూచిరి. నెబుకద్నెజరు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అని వీరు దేవుడు పూజార్హుడు. ఆయనే తన దూతను పంపించి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవుని కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వారు ఎవరిని ఆశ్రయించాడట? మహోన్నతమైన దేవుణ్ణి ఆశ్రయించారు కనుక వారి దేవుడు వారికి హాని ఏమీ చేయలేదు. ఇప్పుడు మరి చదువుదాము, రేపు ధ్యానిద్దాము కడవాలి. రాజుగారు ఎలా మాట్లాడారు, ఎలా దేవుణ్ణి మహిమపరిచారో, ఎలా షద్రకు మేషకులు ఉన్నతమైన స్థితిలో పెట్టారు, రేపు చూద్దాం. కానీ ఇప్పుడు మీకు నేను చూపించవలసిన పాయింట్ ఏంటంటే, ఇక్కడ ఒక పాయింట్ చదివి అప్పుడు మీకు కీర్తన గ్రంథం 91 తీసుకెళ్తాం, జాగ్రత్తగా వినండి. 28వ అధ్యాయములో 2వ లైన్లో, ఆయన తన దూతను పంపించి తనను ఆశ్రయించిన దాసులను రక్షించెను. 91వ కీర్తన, 91వ కీర్తన, 91వ కీర్తన, 91వ కీర్తన, 9వ వచనం, 9వ వచనం. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతమైన దేవునికి నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. వీడు భక్తులు ఏం చేశాడట? దేవుణ్ణి నివాస స్థలంగా చేసుకున్నాడు, ఆయన ఆశ్రయమయ్యాడు. అక్కడ వాళ్ళు షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా దేవుణ్ణి ఆశ్రయించారట. ఇప్పుడు దేవుడు ఆశ్రయించినందుకు దేవుడు ఏం చేశాడు? తన దూతను పంపించి వాళ్ళకి అగ్ని వాసనైనా రాకుండా, ఒక వెంట్రుకైనా కాలిపోకుండా తన దూతను పంపించి కాపాడాడు. ఇక్కడ ఏమన్నాడు? తను ఆశ్రయించడం నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, నీ మార్గంలో నీ ద్రోణుని కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. ఎస్, అక్కడేం జరిగింది? అక్కడేం జరిగింది? అగ్నిలో కాలిపోకుండా వేసిన వారు కాలిపోయారు, బలమైన వారు, వీరికంటే బలమైన వారు వారు లోకపరంగా వారు కాలిపోయారు. ఆ అగ్ని గుండములో పడిపోయిన షద్రకు మేషాకు అబేద్నెగోలలో ఒక ఇంటికి కూడా కాలిపోలేదు. కారణం ఏంటంటే వారు దేవుణ్ణి ఆశ్రయించారు కనుక దేవుడు తన దూతను పంపించి వారిని కాపాడాడు. అదే మాట రాజుగారు కూడా అన్నారు, ఇదిగో తనను ఆశ్రయించిన వారిని కాపాడు తన యొక్క దూతను పంపించి దేవుడు రక్షించెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడు, నీ విశ్వాసం ఎలా ఉంది? షద్రకు మేషాకు అబేద్నెగోల విశ్వాసం ఉందా? వారు పట్టుకున్నట్టుగా గట్టిగా నీ విశ్వాసాన్ని పట్టుకున్నావా? నువ్వు అప్పుడప్పుడు వదిలేస్తున్నావా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అలా వద్దు. మనం చనిపోయే వరకు కూడా విశ్వాసం గట్టిగా పట్టుకుందాం. దేవుని నామాన్ని మహిమపరుద్దాం, దేవుని నామాన్ని ఘనపరుద్దాం, దేవుణ్ణి అనేక మందికి ఉన్నతంగా మనం చూపిద్దాం. ఆయన గొప్పవాడే, కానీ మన బ్రతుకు ద్వారా చూపిద్దాం. మళ్ళీ క్రీస్తుల బ్రతకాట్రా, వారి గుణాలు, వారి ఆలోచనలు అన్నీ కూడా వీళ్ళలో ఉన్నాయని అనిపించుకునేలా బ్రతుకుతాం. షద్రకు మేషాకు అబేద్నెగో ఉన్న విశ్వాసాన్ని గట్టిగా మనం కూడా పట్టుకుందాం. మనం ఆ విశ్వాసం ముందుకు కొనసాగుదాం. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. తల వంచి ప్రార్థన చేద్దాం. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు వారు కాపాడిన విధానం బట్టి వందనములు తండ్రి, మాట్లాడిన మాటలు బట్టి వందనములు తండ్రి. ఎవరైతే నివాస స్థలము చేసుకుంటే వారిని కాపాడతారని వాక్యం సెలవిస్తుంది. తండ్రి యొక్క కృప అందరికీ కూడా దయచేయమని, ఇప్పుడు విన్న వాక్యం దృష్టిలో ఎత్తుకోకుండా దేవుని బలము భద్రం చేసిన వారికి ప్రతి ఒక్కరికి దయచేయమని. అలాగే నాయన, ఈ రోజు నుంచి కొన్ని చోట్ల నాయన నీ యొక్క నామాన్ని ఘనపరచడం తండ్రి నాయన అనేక మంది సెమినార్లు పెట్టి ఆయన ముందుకు వెళ్తూ ఉండగా ప్రతి సెమినార్ ప్రతి ప్రాంతంలో జరుగుతున్న ప్రతి ప్రార్థనలు కూడా నీకు మహిమకరముగా నీకు నాయన ఉన్నతంగా తండ్రి నాయన నిన్ను ఉన్నత స్థితిలో నిలబెట్టిన తన వాతావరణం నిలబెట్టమని, తండ్రి వ్యర్థమైన పనులు చేయకుండా, వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా నేను కనపరిచే మాటలే ప్రతి సెమినార్లో కూడా ఉంటుంది. సహాయం వచ్చి ఎక్కడెక్కడైతే రాష్ట్రాల్లో ఎక్కడ వేరే రాష్ట్రాల్లో జరుగుతున్నాయో అన్నిటిని జ్ఞాపకం చేసుకుని అన్ని కూడా తండ్రి నీకు మహిమకరముగా మీరే జరిపించి ఎక్కడ మనుషులకు మహిమ రాకుండా నీకు మహిమకరంగా జరిగేటట్లుగా అయితే మీరే సహాయం దయచేయండి. మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మల సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అలాగే ఈరోజు చాలా చోట్ల బలభద్రపురంలో, అలాగే రామేశ్వరంపేట, అలాగే యానం, ఇంకా వైజాగ్ కొన్ని కొన్ని చోట్ల ఈ యొక్క పండగ వాతావరణంలో చక్కగా దేవుని వాక్యాన్ని వినిపించడానికి ఆ యొక్క స్థానిక సంఘ సేవకులు, ఇంకా చాలా మంది టీం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని వినిపించడానికి వారు చాలా కష్టపడుతూ ఉన్నారు. అలా కష్టపడే ప్రతి సేవకుని కూడా దేవుడు దీవించాలని మీ అందరికీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రతి చోట కూడా దేవుని నామానికి మహిమ వచ్చే రీతిగానే ఆ యొక్క సెమినార్లన్నీ కూడా జరిగేటట్టుగాను, అలాగే ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కూడా కలగకుండా దేవుడు చక్కగా ప్రతి ఒక్కరిని కూడా ప్రయాణాలు వస్తున్న వారిని, వచ్చిన తర్వాత ఇక్కడ ఉంటున్న వారిని, ఆయా ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉంటున్నారు వారందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రతి సెమినార్ కూడా గొప్పగా ఉన్నతంగా జరగాలని, అనేక ఆత్మలను వాక్యంతో పట్టాలని, అనేక మందిని రక్షించే రీతిగా కూడా సేవకులు మాట్లాడుతున్నప్పుడు కొందరు విశ్వాసుల వాక్యం విని గ్రహించి వాక్యానుసారంగా బ్రతకాలని అనుదిన